హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? గుడ్ ఈవినింగ్ అండి అందరికీ. ఈరోజు మార్కెట్కి మా అమ్మ వెళ్ళిందండి. మార్కెట్ నుంచి ఏం తెచ్చిందో చూద్దాం రండి. టమాటాలు చూడండి, టమాటాలు బాక్స్ ఇంట్లోనే ఉందండి. ఇది తీసుకువెళ్ళి బయట పెట్టాలి. బయటకు వచ్చిన తర్వాత కూరగాయలు ఏమేమి ఉన్నాయో చూపిస్తాను. ప్రతి ఒక్కరు లైక్ చేయండి ఫ్రెండ్స్, కామెంట్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. రండి చూద్దాం. ఇప్పుడు ఈ బాక్స్ బయట పెట్టాలండి, రండి చూద్దాం. చూడండి ఫ్రెండ్స్, చిరాకు ఎంత ఫ్రెష్గా ఉందో చూడండి. ఈరోజు మార్కెట్కు మా అమ్మ వెళ్ళిందండి. ఈరోజు మార్కెట్కు మా అమ్మ పోయిందండి. హాయ్ చెప్పమ్మా.
బాయ్.
బాయ్ కదా, హాయ్ చెప్పు.
హాయ్.
బెండకాయలు చూడండి, బెండకాయలు ఎంత ఫ్రెష్గా ఉన్నాయి. మార్కెట్కి వెళ్ళి తెచ్చింది కదా. ఆకుకూరలు అవన్నీ బాగా ఫ్రెష్గానే ఉంటాయండి. ఎవరికైనా కావాలంటే కామెంట్ చేయండి. సంచేదిమ్మా
దీంట్లో ఇది వేయాల.
ఏమున్నాయి దాంట్లో? మా అన్న కొడుకు అండి వాస్ వాసు
హాయ్.
సంచిలో దాంట్లో కొన్ని వేసాను అండి బెండకాయలు. వాసు హాయ్ చెప్పు.
హాయ్. ఏందమ్మా?
కొత్తిమీర అండి సంచిలో. ఇది
ఏ
గోవాకు ఫ్రెండ్స్ సంచిలో. ఇవన్నీ సంచిలో వేయాలండి కూరగాయలు, బెండకాయలు మొత్తం. ఎంతమ్మా బెండకాయలు కేజీ?
కేజీ యాభై.
కేజీ యాభైయా?
నువ్వు ఎంతంటే చేస్తాడు.
మార్కెట్లో మూడు గంటలు లేసి వెళ్తుందండి మా అమ్మ పాపం. మరి హెల్ప్ చేయొచ్చు కదా అంటే నేను నైట్ పనికి పోయానండి, చూసారు కదా, అందుకు పోలేదు. లేకుండా ప్రతిరోజు డైలీ నేనే పోతా అంటే అప్పుడప్పుడు మా అమ్మ పోతా ఉంటుంది. ఈరోజు మాత్రం మా అమ్మ వెళ్ళిందండి మార్కెట్కు. అప్పుడప్పుడు డైలీగా నేనే పోతా అంట. ఎప్పుడన్నా ఇరుకు ఇబ్బంది అయినప్పుడు మాత్రం మా అమ్మ పోతుంది. మా అమ్మ మా కోసమే హెల్ప్ చేయడం. ఈ వయసులో కూడా మా అమ్మ కష్టపడుతుంది. బండి కూడా సుమారుగా వెయిట్ ఉంటుందండి. బండి కూడా చూసారు కదా, సుమారుగా మధ్య ఇప్పుడు ఏడు గంటలకు బయలుదేరి మధ్యాహ్నం వస్తుందండి పన్నెండు గంటలకు.
ముఖం ఏం చూపించిందా?
చూపి అందరికీ హాయ్ చెప్పు, లైక్ చేయమని చెప్పు.
లైట్ చేయండి నాయనా.
చూసారు కదండి బండి, బండి కూడా కొంచెం వెయిట్గానే ఉంటుందండి, కొత్త చేపించాం. లైక్ చేయండి, ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.
ఆలుగడ్డలు అన్నీ ఇలా సంచిలో వేసి పెట్టుకుంటారండి, ఎందుకంటే మళ్ళీ ఇంట్లో తీసుకోవడానికి అందుకు ఫ్రీగా ఉంటుంది కదా, అందుకని. లైక్ చేయండి, కామెంట్ చేయండి. చెప్పు.
కామెంట్ చేయండి.
మా అన్న కొడుకు అండి పిల్లడు, పేరు వాస్ వాసుదేవ్. కొయిటాకండి,
చుక్కాకు.
చుక్కాకంట, తెలుదు నాకు కొంచెం పేర్లు. ఎంతమ్మా చుక్కాకు ఎంత కట్టది?
కట్ట పది.
ఎంత మీ మాకు మాది
మెంతాకు పది.
ఎంతమ్మా మెంతాకు కట్ట ఎంత? ఇదే మాకుమా
చుక్కాకు పది.
చుక్కాకు కట్ట పది, మెంతాకు కట్ట పది అంటండి. చిరాకండి ఇది, ఇది కూడా కట్ట పది రూపాయలండి. చూడండి ఫ్రెండ్స్, మెంతాకు ఇది బాగాలేదు కదా, దీనికి డబ్బులు వేస్టే, అంతా పోయింది. ఇది ఇంకా పక్కన వేయాల్సిందే ఆకు. ఇలా ఉండాలండి. ఇలా ఉంటే ఎవరైనా తీసుకోవడానికి అందుకు వాళ్ళకు బాగుంటుంది, అమ్మేదానికి మాకు బాగుంటుంది. పుదీనా, పుదీనా అండి, కొత్తిమీర. మా అమ్మ అండి. మా అయ్యో హాయ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి, కామెంట్ చేయండి, ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయండి.
హాయ్.
చూడండి ఆకుకూరలు ఏం తెచ్చాము, ప్రతి ఒక్కరు లైక్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు తెచ్చిన కూరగాయలు చూసారు కదా, బండి అయితే ఫుల్ అవుతుంది మొత్తం అన్ని సంచులలో వేసి పెట్టుకోవాలా, ఎందుకంటే మనం ఇంట్లో పెట్టుకోవడానికి అందుకు ఫ్రీగా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఉంటాను, బాయ్. పాప లేచింది.